सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. ఈ రోజున మనం వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడుకోబోతూ ఉన్నామండి. ముందుగా భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి మరియు ఇతర మంత్రివర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేసుకోవాలి, మనం అభినందనలు తెలియజేసుకోవాలి. ఎందుకు అనంటే ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరించడం అనేది హిందువులకు ముఖ్యంగా ఉపయోగపడుతుంది, అన్ని మతాల వాళ్లకు ఉపయోగపడుతుంది. పేద ముస్లింలకు కూడా ఆ యొక్క సవరణ వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి అని చెప్పేసి మనకు అర్థమవుతూ ఉన్నదండి. చాలామంది ఈ వక్ఫ్ బోర్డు సవరణ చట్టం గురించి తెగ వీడియోలు చేసి ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముస్లింల హక్కులు లాగేసుకుంటారని రకరకాలుగా విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ వక్ఫ్ బోర్డు అంటే ఏమిటి అనేది నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తానండి. వక్ఫ్ అనేది అరబిక్ పదం. అరబిక్ భాషలో వక్ఫ్ అని అంటే కనుక దానిని నిలిపివేసి ఉంచడం లేదా బంధించడము, ఆపివేయడము, అంటే ఫ్రీజ్ చేయడం అనేటటువంటి అర్థం కూడా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా అయితే నిలిపివేయడం అని అర్థం అండి. అంటే ఉదాహరణకు మన దేశంలో హిందువులకు సంబంధించి దేవాదాయ ధర్మదాయ శాఖ ఉంది చూసారా, ఆ యొక్క ఎండోమెంట్స్ ఏవైతే ఉన్నాయో హిందువులకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఎలాగో ముస్లింలకు వక్ఫ్ బోర్డు అలాగా. ఈ వక్ఫ్ బోర్డు సాధారణంగా మొట్టమొదట 1913లో ఆంగ్లేయులు స్థాపించడం జరిగిందండి. అంటే వక్ఫ్ బోర్డు చట్టం చేయడం జరిగింది. వాళ్ళు వక్ఫ్ బోర్డు ఎప్పటి నుంచో ఉండి ఉండవచ్చు గాక వాళ్ళు చట్టం చేయడం 1913లో చేశారు. ఏమిటి వక్ఫ్ బోర్డు అని అంటే కనుక ముస్లింలు ఎవరైనా వాళ్ళ యొక్క ఆస్తిని కానీ ఏదైనా ఇతర సంపదల్ని కానీ ముస్లిం మత నిమిత్తం అల్లా కోసమని చెప్పేసి లేకపోతే ధార్మిక కార్యక్రమాల కోసమని చెప్పేసి దానం చేశారనుకోండి, ఆ దానం చేసినదంతా కూడా వక్ఫ్ బోర్డుకు వెళుతుంది. ఆ వక్ఫ్ బోర్డే ఆ యొక్క దాన ధర్మాల ఆస్తిపాస్తులు, ఆ యొక్క సంపద అదంతా కూడా నిర్వహిస్తూ ఉంటుంది. అంతవరకు ఎవరికి ఏమీ ఇబ్బంది లేదండి. ఎందుకు అనంటే ముస్లింలు ఉన్నటువంటి కోట్లాది మంది వాళ్ళు మరణానంతరం అంటే వారసులు ఎవరూ లేకపోతే కనుక ఈ డబ్బు ఇంకా వృథాగా పోతుంది, ఎవరైనా దోచుకుంటారు, ఇదేదో భగవంతుడికి చెందితే మంచిది కదా అని మరణించే ముందు వాళ్ళ ఆస్తిపాస్తుల్ని వక్ఫ్ బోర్డుకు వాళ్ళు వ్రాసివేస్తారు. అలా వ్రాసివేసినప్పుడు దాన్ని వక్ఫ్ తీసుకుంటుంది, నిర్వహిస్తూ ఉంటుంది. అలా దానంగా ఇచ్చినటువంటి భూముల్ని మళ్ళీ తిరిగి అమ్మడానికి వీలుండదు. వక్ఫ్ అమ్మకూడదు, అమ్మదు. అలాగే బదిలీ చేయకూడదు, బహుమతిగా ఎవరికీ ఇవ్వకూడదు. కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి నిషేధాలన్నీ కూడా అమలు చేస్తూ చట్టపరంగా లీజుకు మాత్రమే ఇవ్వవచ్చు.
లేదా అద్దెలకు ఇచ్చుకుంటూ, అదే లీజు లేదా అద్దె, వీటి ద్వారా వచ్చేటటువంటి ఆదాయం ముస్లిం సంక్షేమానికి ఉపయోగిస్తూ ఉండాలి. ఇది ఉన్నటువంటి నియమం. అందుకే నిలిపివేత, బంధించడము, ఆపివేయడము అనేటటువంటి అర్థాలు వక్ఫ్ అనేటటువంటి పదానికి ఉన్నాయి. దానికి కారణం అదే. అలా దానంగా వచ్చినటువంటి ఆస్తి ఇంకా అక్కడ ఆగిపోతుంది. మళ్ళీ దానంగా ఇచ్చినటువంటి వ్యక్తి వారసులు వచ్చి అది మాది అన్నా కూడా కుదరదు, ఆ అవకాశం కూడా ఉండదు. ఆ యొక్క దానం అనేది శాశ్వతంగా ఇచ్చేస్తున్నట్టు లెక్క ధార్మికంగా. మొత్తం ఈ విధంగా వక్ఫ్కు వచ్చినటువంటి భూములను కానీ ఇతర సంపదలను కానీ ఏ విధంగా వాళ్ళు ఉపయోగిస్తారు అని అంటే కనుక, న్యాయంగా చెప్పాలంటే ముస్లింల సంక్షేమం కోసం, మసీదుల కోసం, ముస్లింల శ్మశానాల కోసం, ముస్లింల ఆసుపత్రులు, కాలేజీలు, విద్యాలయాలు ఇలాంటి అంశాల కోసం ఆ యొక్క వక్ఫ్ ఆస్తుల్ని ఉపయోగించాలి. అంటే మనకి ఇక్కడ మౌలికంగా అర్థమవుతూ ఉన్నది ఏమిటి అని అంటే కనుక, ముస్లింలు దానంగా ఇచ్చినటువంటి ఆస్తిని ముస్లింలకు ఉపయోగించుకోవడం కోసం, ఆ యొక్క ఆస్తిపాస్తులన్నీ సక్రమంగా నిర్వహించడం కోసం ఏర్పాటు చేసిందే వక్ఫ్ బోర్డు అనేటటువంటిది. స్వాతంత్రం వచ్చిన తర్వాత 1954లో మొట్టమొదటిసారిగా చట్టం చేశారు. ఆ తర్వాత మళ్ళీ 1995లో చట్ట సవరణ చేశారు. 2013లో మళ్ళీ కొన్ని సవరణలు చేశారు. నేను ఇంతవరకు చెప్పినట్లుగా ఉంటే కనుక వక్ఫ్ బోర్డుతో ఎవ్వరికీ ఎలాంటి పేచీలు లేవండి. కానీ 1995లో భారత ప్రభుత్వం చేసినటువంటి సవరణ చూసుకుంటే కనుక అది అందరికీ కూడా శరాఘాతంగా ఉంటుంది. అన్ని మతాల వాళ్లకు కూడా శరాఘాతంగా ఉంటుంది. ఏమిటా సవరణ అనంటే కనుక చాలా దారుణం అండి. ఇలాంటి చట్టాలు కూడా ఉంటాయా అని చెప్పేసి. ఆ సవరణ ప్రకారం మీరే చూడవచ్చు, 1995 వక్ఫ్ యాక్ట్ 40వ సెక్షన్. ఆ సెక్షన్లో ఉన్నదేమిటి అని మనం చూస్తే కనుక, భారతదేశంలో ఉన్నటువంటి ఏ భూమినైనా కూడా వక్ఫ్ తనది అని భావిస్తే కనుక స్వాధీనపరచుకోవచ్చు అని దాంట్లో ఉంటుందండి. ఏ భూమి అయినా సరే వక్ఫ్ బోర్డు ఇది మాది అని భావిస్తే కనుక మాది అని క్లెయిమ్ చేస్తుంది, నోటీసులు ఇస్తుంది, తీసేసుకుంటుంది. ఇంకా దానికి సంబంధించి వక్ఫ్ను అడ్డుకునే వాళ్ళు ఉండరు, ఉండే అవకాశం లేదు, చట్టమే అలా ఉంది. ఉదాహరణకు చెప్పాలి అని అంటే కనుక ఒక ప్రభుత్వ ఉద్యోగి అండి, పాపం జీతగాడు, ఎంతో కష్టపడి ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగం చేసి జీతం తెచ్చుకుంటూ ఆ విధంగా 40 సంవత్సరాల పాటు ఉద్యోగం చేసి సుఖాలన్నీ పక్కన పెట్టి పిల్లల క్షేమం కోసం అని చెప్పేసి రూపాయి రూపాయి దాచి పిల్లలకు పెళ్ళయ్యే సమయానికి ఒక పిల్లాడి పేరుతో ఒక స్థలాన్ని కొని ఇచ్చాడు అనుకుందాం. ఆ తర్వాత తండ్రి గారు కాలం చేశాడు. ఆ స్థలంలో వీడు ఇల్లు కట్టుకుందాము, నాన్నగారు ఎంతో కష్టపడి ఇచ్చినటువంటి స్థలం ఇది, ఇల్లు కట్టుకుందాము అని ప్రయత్నం చేసేప్పటికీ ఆ స్థలము వక్ఫ్ది, వక్ఫ్ ఆధీనంలో ఉంది అని చెప్పేసి తెలుస్తుందండి.
వీళ్ళు ఏమైపోవాలండి? 40 సంవత్సరాల పాటు కాయ కష్టం చేసి రక్తం చిందించి సంపాదించి ఇచ్చినటువంటి ఒక ఆస్తిని వక్ఫ్ హఠాత్తుగా నాది అని చెప్పడం ఏమిటి? వక్ఫ్ తనది అని ప్రకటించిన తరువాత ఆ స్థలం యజమాని ఎవరైతే నిజంగా ఉన్నారో అతను వచ్చి నిరూపించుకోవాలి, ఇది వక్ఫ్ది కాదు నాదే, ఇది వక్ఫ్ది కాదు నాదే అని చెప్పేసి. వక్ఫ్ పెద్దగా ఆధారాలు చూపాల్సినటువంటి అవసరం ఉండదు, వక్ఫ్ భావిస్తే చాలు. ఎంత దారుణం అండి ఇది. ఆ తర్వాత సరే, వక్ఫ్ మీ ఆస్తిని మాది అని చెప్పి ప్రకటించుకుంది, అన్యాయంగా ప్రకటించుకుంది అని మీరు భావించారనుకుందాం. అప్పుడు మీరేం చేయాలి? కోర్టుకు వెళ్ళాలి. సహజంగా ఎవరైనా కోర్టుకే కదండి వెళతాము. కానీ వక్ఫ్ ఆ విధంగా ఫలానా స్థలం మాది అని క్లెయిమ్ చేసిన తరువాత వక్ఫ్ బోర్డుకు విరుద్ధంగా ఎవ్వరూ కూడా కోర్టులకు వెళ్ళడానికి అవకాశం లేదు. చట్టంలో ఉంది ఆ మాట. ఏ కోర్టుకు వెళ్ళలేరు, ఏ సివిల్ కోర్టుకు మీరు వెళ్ళలేరు. ఎవరి దగ్గరికి వెళ్ళాలండి మరి? జరిగినటువంటి అన్యాయాన్ని ఎవరికి చెప్పాలి అంటే వక్ఫ్ ట్రిబ్యునల్ అని ఒకటి ఉంటుంది. అంటే ఇంచుమించుగా మనం చెప్పాలి అంటే కోర్టుకు సమాంతర వ్యవస్థ వక్ఫ్ బోర్డులోనే ఉంటుంది ఒకటి. అందులో కూడా ముగ్గురు సభ్యులు ఉంటారు, చైర్మన్ ఒక ఆయన ఉంటాడు, ఇద్దరు ఉపసభ్యులు ఉంటారు, దాదాపుగా ముస్లింలే ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నమాట అండి. అంటే ఎవడైతే మీ ఇంట్లో దొంగతనం చేశాడో, మీ బంగారాన్ని దోచుకుని వెళ్ళాడో, ఆ యొక్క దోపిడీని అరికట్టమని, ఆ దొంగను శిక్షించమని మీరు వెళ్ళి వేడుకోవాల్సింది ఎవరికి అని అంటే కనుక, ఎవరిని అని అంటే కనుక మళ్ళీ దొంగ కుటుంబాన్నే వెళ్ళి మీరు వేడుకోవాలి. ఎంత విడ్డూరం అండి ఇది. ఎవరైనా దొంగతనం చేసిన వాడిని శిక్షించమని పోలీస్ కేసు పెడతారు, కోర్టులకు వెళతారు. లేదు లేదు, మీకు అలాంటి అవకాశాలు ఏమీ లేవు, మీరు మళ్ళీ ఆ దొంగకు సంబంధించిన తల్లిదండ్రుల వద్దకు వెళ్ళండి, దొంగ భార్య వద్దకు వెళ్ళండి, మీ కష్టం చెప్పుకోండి. ఇది జరిగే పనేనా అండి? ఇది వక్ఫ్ బోర్డులో 95వ సంవత్సరంలో 1995 వక్ఫ్ చట్టంలో చేసినటువంటి సవరణ ఇలా ఉన్నది. ఆ యొక్క సెక్షన్ 40 చాలా ప్రమాదకరమైంది అని అందరూ గుండెలు బాదుకుంటూ ఉన్నారు. దానివల్లనే 1500 సంవత్సరాలకు పూర్వం తమిళనాడులో నిర్మించినటువంటి తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయాన్ని వక్ఫ్ బోర్డు మాది అని చెప్పి ప్రకటించిందండి. ఇంతకంటే విడ్డూరం ఉంటుందా అండి? కరికాళ చోళుడు అని ఒక ఆయన, ఆదిత్య కరికాళ చోళుడు అని ఒక ఆయన, ఆయన నిర్మించినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము తిరుచెందూరు ఆలయము 1500 ఏళ్లుగా కూడా అది సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంగానే అది పూజలు అందుకుంటూ హిందువులకు పుణ్యక్షేత్రంగా భాసిల్లుతూ వచ్చింది. హఠాత్తుగా వచ్చినటువంటి వక్ఫ్ బోర్డు, నిన్న కాక మొన్న వచ్చినటువంటి వక్ఫ్ బోర్డు ఆ ఆలయం మాదే అని చెప్పడం ఏమిటండి? ఎంత విడ్డూరం, ఎంత ఘోరం. దీనికి ఆస్కారం ఇచ్చింది ఎవరు? 1995లో చేసినటువంటి చట్ట సవరణ సెక్షన్ 40.
తాజాగా చేసినటువంటి చట్ట సవరణ ఏదైతే 2025 వక్ఫ్ సవరణ చట్టం ఉందో, ఉమిద్ అని చెప్పి పిలుస్తూ ఉన్నారు. ఈ చట్ట సవరణలో ఏం చేశారంటే ఆ సెక్షన్ 40 కొట్టిపడేశారండి. అంతేకాదు, ఇక మీదట ఏదైనా వక్ఫ్ బోర్డు కనుక ఫలానా స్థలం మాది అని చెప్పి క్లెయిమ్ చేస్తే కనుక, వాళ్లకు విరుద్ధంగా ఇది అన్యాయంగా వాళ్ళు క్లెయిమ్ చేశారు అని భావిస్తే కనుక కోర్టులకు వెళ్ళేటటువంటి అవకాశాన్ని కొత్త చట్టం కల్పించింది. అంతేకాదు, వక్ఫ్ ఇష్టానుసారము ఇది మాది అని చెప్పేసి వాళ్లే క్లెయిమ్ చేసి వాళ్లే ఆమోదముద్ర వేసి వాళ్లే లాక్కుని వాళ్లే అనుభవించే అవకాశం తాజా చట్టంతో ఉండదండి. కలెక్టర్ చేతికి వెళ్ళింది మొత్తం పవర్ అంతా కూడా. వక్ఫ్ క్లెయిమ్ చేసినప్పటికీ కూడా అది నిజమా కాదా, వక్ఫ్ బోర్డుదా కాదా అని కలెక్టర్ తీర్మానం చేస్తాడు, కలెక్టరు నిర్ణయం చేస్తాడు. సరే, మీరు చెప్పిందంతా బాగానే ఉందండి. కొత్త చట్ట సవరణ చేసిన తరువాత వక్ఫ్ బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో 22 మంది సభ్యులు మొత్తం మీద ఉంటారు. అందులో నలుగురు ముస్లిమేతరులు ఉండాలి అని చెప్పారు. ముస్లిం బోర్డులో హిందువులు ఎందుకు లేదా ముస్లిమేతరులు ఎందుకు ఉండాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు కొంతమంది. ఎందుకు ఉండకూడదండి? వీళ్ళు లాక్కునే భూములన్నీ హిందువుల భూములు, లాక్కునే భూములన్నీ కూడా ముస్లిమేతరుల భూములు. వెర్రి కాకపోతే 1500 సంవత్సరాలకు పూర్వం నిర్మించిన హిందూ ఆలయం మాది అని చెప్పడం ఏమిటండి? అడిగేవాడు లేక కాదా? వీళ్ళకి ఇష్టానుసారము వీళ్లకు వీటో పవర్స్ ఇవ్వడం వల్ల కాదా? ఆ కోరలు పీకేసింది తాజా చట్టం, దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు ముస్లిమేతరులను కూడా ఈ బోర్డులో పెట్టారు అని అంటే కనుక, ముస్లింలు కాని వాళ్ళ భూములను కూడా వీళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు కాబట్టి, ఒకటా రెండా ఎన్ని హిందూ భూములను వీళ్ళు క్లెయిమ్ చేశారో చూడండి. ముస్లింలు వాళ్ళ ఆస్తిని ముస్లింల సంక్షేమం కోసం ముస్లింల వక్ఫ్ బోర్డు అని చెప్పేసి వీళ్ళకి దానం చేసినటువంటివి మాత్రమే క్లెయిమ్ చేసే అధికారం వక్ఫ్ బోర్డుకు ఉండగా, ఏది పడితే అది నాది అని ఖర్చు వేసేయడం ఏంటండి? కావున ఆ విధమైనటువంటి దారుణ కోబ్రా కోరలు తెంచివేసింది కేంద్ర ప్రభుత్వం. మనం చూసుకుంటే తిరుచెందూర్ ఆలయం గురించి చెప్పడం జరిగింది. చెన్నైలో ఉన్నటువంటి పేయాళ్వార్ ఆలయం అండి, ఆ ఆలయం కూడా వక్ఫ్ బోర్డు మాదే అని చెప్పి ప్రకటించుకుందండి. కాశీలో విశ్వనాథుని ఆలయానికి సమీపంలో ఉన్నటువంటి కొన్ని ఆస్తులు వక్ఫ్ బోర్డు మావే అంది. ఆగ్రాలో తాజ్మహల్ మాదే అంది. ఈ విధంగా నోటికేదొస్తే అది మాదే అండం. పార్లమెంటు కూడా మాదే అన్నట్టు ఒక ఆయన. ఈ విధంగా ఇదే ట్రెండ్ కొనసాగితే కనుక భారతదేశం అంతా మాదే అంటారు వాళ్ళు. కావున ఎంత ప్రమాదకరమైనటువంటి చట్టం చేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎలాంటి వీటో పవర్స్ ఇచ్చారు ఈ యొక్క వక్ఫ్ బోర్డుకు. ఆ యొక్క పవర్లన్నీ కూడా తీసివేసి కత్తిరించి ఈ యొక్క వక్ఫ్ బోర్డు అనేది పారదర్శకంగా ఉండేట్టుగా చేశారు. దృష్టిలో పెట్టుకోవాలి. ఎవ్వరి హక్కులకు కూడా దీంట్లో భంగం లేదు. ముస్లింలే చాలామంది సంతోషపడుతూ ఉత్సవాలు చేసుకున్నారు వక్ఫ్ board bill పాస్ అయినటువంటి సందర్భంలో.
ఎందుకు అనంటే పాపం పేద ముస్లింల భూములు కూడా లాక్కుంటూ ఉంటుంది ఈ వక్ఫ్ బోర్డు. దారుణం చూడండి. కావున చాలామంది పేద ముస్లింలు కూడా సంతోషపడ్డారు. పైగా కొన్ని సర్వేల్లో అటండి వక్ఫ్ బోర్డుకు సవరణలు చేయడాన్ని అత్యధిక ముస్లింలు స్వాగతించారట. అంటే వాళ్ళకు తెలుసు ఈ వక్ఫ్ బోర్డుకు ఈ విధమైనటువంటి అధికారాలు ఉండడం అనేది పెద్ద పెద్ద వాళ్ళకే ప్రయోజనం తప్ప సాధారణ ముస్లింలకు ఏ ప్రయోజనము ఉండదు. ఎందుకంటే వాళ్ళ భూములు లాక్కుంటారు. ఉత్తరప్రదేశ్లో ఒక కుటుంబం మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. ముగ్గురు చెల్లెళ్ళు, అన్నయ్య, తల్లి. వాళ్లకు తోటి ముస్లింలే రకరకాల ఇబ్బందులకు గురి చేయడంతో అందరూ కలిసి ఆత్మహత్య చేసేసుకున్నారండి. మా వాళ్ళు అని చెప్పేసి ఉపేక్షిస్తున్నారా? భూములు లాక్కుంటారు, ఇళ్ళు లాక్కుంటారు. కావున ఈ విధంగా ఏ ఒక్క వ్యక్తికి కూడా అన్యాయం జరగకుండా ఉండడం కోసం తాజా వక్ఫ్ సవరణ అనేటటువంటిది జరిగింది. కొంతమంది అంటూ ఉన్నారు తిరుమల, అలాగే కనకదుర్గ అమ్మవారు, శ్రీశైలం మొదలైనటువంటి ముఖ్య ఆలయాలు ఏవైతే ఉంటాయో, అయోధ్య కావచ్చు, ఈ బోర్డుల్లో, ఈ పాలక మండలి బోర్డుల్లో ఎక్కడా కూడా హైందవేతరులు ఉండరు కదా, మరి వక్ఫ్ బోర్డులో ఎందుకు ముస్లిమేతరులు ఉండాలి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. గుర్తుపెట్టుకోండి, తిరుమల కావచ్చు, అయోధ్య రామ మందిరం కావచ్చు, ఇవేవి కూడా ఏ సంస్థలేవి కూడా ఫలానా ఒక భూమిని చూపించి ఇవి మావి మాకిచ్చేయండి అనలేదు. నిజంగా ఒకవేళ ఆ దేవస్థానానికి చెందినవైతేనే తీసుకుంటాయి అవి. అంతేకాని ఈ విధంగా దారిన పోయే దానయ్యకు ఒక ఆస్తి ఉంటే కనుక ఆ ఆస్తి నాదే అని చెప్పి ప్రకటించడం ఈ ఆలయాలు ఎప్పుడూ చేయలేదు. టీటీడీ మొదలైనటువంటివి వక్ఫ్ బోర్డు చేసింది కాబట్టి వక్ఫ్ బోర్డులో ఇతర మతస్థుల్ని పెట్టారు. ఎందుకంటే వక్ఫ్ బోర్డు లాక్కుంటున్నటువంటి ఆస్తులు ఇతర మతస్థులవి చాలా ఉన్నాయి, అందుకని ఇతర మతస్థులు కూడా ఉండాలి. ఎందుకు అనంటే ఆ మతస్థుడికి ఆ మతస్థుడి స్థలం కనుక మాది అని వక్ఫ్ భవిష్యత్తులో ప్రకటిస్తే కనుక ఆ వ్యక్తికి సరి అయినటువంటి న్యాయం జరగాలి కాబట్టి, న్యాయం సరిగ్గా జరగాలి అని అంటే ఆ మతాలకు చెందిన వాళ్ళు కూడా ఉండాలి కాబట్టి ఆ విధమైనటువంటి నియమం పెట్టారు ఈ యొక్క కొత్త చట్టంలో. మీకు చివరగా ఒక విషయం నేను చెబుతానండి. ఈ వక్ఫ్ బోర్డు చట్టం రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులకు విరుద్ధంగా ఉంది అని చెప్పేసి అసదుద్దీన్ ఓవైసీ కావచ్చు, కాంగ్రెస్ ఎంపీ ఒక ఆయన కిషన్ గంజ్ బీహార్ ఎంపీ ఆయన కావచ్చు, ఇలాగా కొంతమంది Indian Muslim League, Muslim personal law board వీళ్ళంతా కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారటండి. వీళ్ళలో కొంతమందికి సహాయం చేస్తున్నాడు కాంగ్రెస్ నేత కపిల్ సిబల్. వీళ్ళందరూ వాదిస్తున్నది ఏమిటంటే రాజ్యాంగంలో ఆర్టికల్ 14 ప్రకారం ఈ కొత్తగా తెచ్చినటువంటి waqf bill ఏదైతే ఉందో, చట్ట సవరణ ఏదైతే ఉందో, ప్రాథమికంగా ఉన్నటువంటి హక్కులను హరిస్తుంది, ప్రాథమిక హక్కుల్ని హరిస్తోంది అని చెప్పేసి. గమ్మత్తు చూడండి, వక్ఫ్ బోర్డు ఎవరి వద్ద నుండైనా భూమిని లాక్కుంటే కనుక మాకు న్యాయం చేయండి అయ్యా అని చెప్పి కోర్టును ఆశ్రయించేటటువంటి అధికారం లేకుండా చేసినటువంటి గత చట్టం, ఆ చట్టాన్ని సవరిస్తే మళ్ళీ వీళ్ళందరికీ కూడా అవే కోర్టులు దిక్కయ్యాయి.
అంటే బాధితులు వీళ్ళైతే కోర్టులు కావాలి, బాధితులు వేరే వాళ్ళైతే మాత్రం కోర్టులు పనిచేయకూడదు. ఆ విధంగా చేయలేదా అండి? మీరు చూడండి, నేను చెప్తున్నవేవి నోట మాటలు కావు. 1995 waqf bill 40 సెక్షన్ అని చెప్పి కొట్టండి, మీకే వచ్చేస్తుంది. వాళ్ళదే చివరి అధికారం అండి, వాళ్ళదే తుది నిర్ణయం, చివరి నిర్ణయం వాళ్ళదే. ఆ భూమి మాది మాదే అంటే ఇంకంతే అయిపోయింది. వాళ్ళదే చివరి నిర్ణయం, కాదనే అధికారం ఎవరికీ లేదు. కావున అంతటి దారుణమైనటువంటి చట్టాలు ఉండడం వల్ల తమిళనాడులో కూడా కొన్ని చోట్ల కొన్ని గ్రామాలకి గ్రామాలే వక్ఫ్ మావి అని చెప్పి క్లెయిమ్ చేయడం, రైతుల భూములు వేల ఎకరాలు మావే అని చెప్పేసి క్లెయిమ్ చేయడం, ఇవన్నీ కూడా అప్పుడు రైతులు గొడవలు పెట్టడం చాలా ఇష్యూ అయిందండి. అది అన్నీ జరిగినప్పటికీ తమిళనాడులో ఉన్నటువంటి గ్రామాలను వక్ఫ్ బోర్డు అన్యాయంగా లాక్కునే ప్రయత్నం చేసినప్పటికీ కూడా తమిళనాడులో ఉన్నటువంటి స్టాలిన్ ప్రభుత్వం, ఏ రాజా వాళ్ళ డిప్యూటీ సెక్రటరీ ఆయన కూడా ఇది చట్టవిరుద్ధం అని చెప్పేసి కోర్టుకు వెళ్ళాడండి. ప్రాథమిక హక్కులు అంటే ఏమిటండి? ప్రాథమిక హక్కులకు భంగం వాటిల్లుతోందట. వీళ్ళకి కావలసినటువంటి ప్రాథమిక హక్కు ఏమిటట? మాకు కంటికి కనిపించినటువంటి ప్రతి భూమిని లాక్కునేటటువంటి హక్కు మాకు లేకుండా చేస్తోంది కొత్త చట్టం. ఇది సుప్రీంకోర్టులో వీళ్ళు వాదిస్తూ ఉన్నది. నిజంగా చెప్పాలి అని అంటే 95లో చేసినటువంటి ఆ యొక్క వక్ఫ్ సవరణ 40 సెక్షను, ఆ చట్టం ఆ 40వ సెక్షను ప్రాథమిక హక్కులకు విరుద్ధం. మా భూమిని ఒకళ్ళు లాక్కుంటే మేము వెళ్ళి కోర్టులో చెప్పుకోకూడదు, మాకు కోర్టులో వాదించుకునేటటువంటి హక్కు లేదు అని చెప్పడం ప్రాథమిక న్యాయ హక్కులు హరించడం కాదా? ఈ హక్కులు ఎవరిచ్చారు మీకు? అలాగే మతస్వేచ్ఛ హక్కు అట. మతస్వేచ్ఛ హక్కు కేవలం వీళ్ళకి మాత్రమే ఉండాలా? మరి 1500 ఏళ్లగా తిరుచందూరులో సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటూ ఉన్న వాళ్ళని ఇది మాది అని చెప్పేసి లాక్కుంటే అది మత స్వేచ్ఛను హరించడం కాదా? ఈ విధంగా వీళ్ళు ఎక్కడలేని సెక్షన్లో కూడా తీసుకుని వెళ్ళి సుప్రీంకోర్టులో కేసు పెట్టారట. నిజంగా సుప్రీంకోర్టు కనుక అద్భుతంగా పనిచేస్తే మొన్న మొన్నటి వరకు ఉన్నటువంటి 1995 వక్ఫ్ సవరణ చట్టం సెక్షన్ 40 నిజంగా ఆర్టికల్ 14కు విరుద్ధంగా ఉన్నది. మీరు వచ్చి ఇప్పుడు ఆ హక్కుల్ని మళ్ళీ కాపాడే చట్టం ఇది, ఈ చట్టం మీ హక్కులకు విరుద్ధం అని చెప్పి మీరు చెప్పడం హాస్యాస్పదం అని చెప్పాలండి. కావున ఈ యొక్క తాజా వక్ఫ్ సవరణ చట్టం ద్వారా మనందరి భూములు రక్షించబడ్డాయి, మనందరి ఇళ్ళు కూడా రక్షించబడ్డాయి. ఆ యొక్క 40 సెక్షన్ ఉంటే కనుక ఎవ్వరి భూమికి కూడా గ్యారంటీ ఉండదండి, ఎవ్వరి భూమికి గ్యారంటీ ఉండదు. మీరు ఇల్లు కట్టుకుందామని వెళితే కనుక ఆ వక్ఫ్ నుండి నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ తెచ్చుకోమని చెబుతారు, ఒకవేళ వక్ఫ్ క్లెయిమ్ చేస్తే కనుక.
అలాగే ఏమిటి 9 లక్షల ఎకరాలు ఆస్తి ఏమిటండి వక్ఫ్ బోర్డుకి ఎలా వచ్చింది? ఈ విధంగా అన్యాయంగా లాక్కున్నవి కాదా? పైగా వీళ్ళు తాజాగా చేసినటువంటి చట్టంలో పాపం చెప్పాల్సి వచ్చింది, ఈ చట్టం చేసే నాటికి ముందే ఏవైనా ప్రభుత్వ ఆస్తుల్ని కానీ, అదేవిధంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆస్తుల్ని కానీ వక్ఫ్ మాది అని చెప్పి క్లెయిమ్ చేసి ఆక్రమించుకుని ఉంటే అవేవీ చెల్లవు అని కొత్తగా మళ్ళీ ఈ యొక్క చట్టంలో కలిపారండి. ఎందుకు కలిపారు అని అంటే కనుక వీళ్ళు ఆ పని చేశారు. చాలా గవర్నమెంట్ ఆస్తులు మావి అని చెప్పేసి లాగేసుకున్నారు. ఢిల్లీలో అయితే VVIP ఆస్తులు, పెద్ద పెద్ద ఆస్తులు గవర్నమెంట్కు సంబంధించినవి ధారాదత్తం చేశారు అని చెప్పి మన పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది అమిత్ షా గారు. ఆ విధంగా పెద్ద పెద్ద ఆస్తులన్నీ కూడా గవర్నమెంట్కు చెందినటువంటివి, ఆర్కియాలజీ వాళ్లకు చెందినటువంటివి ఇష్టానుసారము లాక్కున్నారు. వాళ్ళు ఎక్కడ కాలు మోపితే అది మాదే అన్నట్లుగా వాళ్ళ ఇష్టారాజ్యం జరిగిందండి. ఇకనైనా అలాంటి విధ్వంసాలు జరగకుండా అందరి ఆస్తులు, అందరి భూములు కూడా సురక్షితంగా ఉండాలని కోరుకుందాం. వక్ఫ్ బోర్డు నిర్వహణ పారదర్శకంగా ఉండాలని కోరుకుందాం. ఆ ఆస్తులు, ఆ సంపద అంతా కూడా అవసరమైనటువంటి నిజంగా ఎవరెవరైతే బడుగు బలహీన వర్గాల ముస్లింలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉపయోగపడాలి అని కోరుకుందాం. ముస్లిం సంక్షేమానికి ఉపయోగపడాలి అని కోరుకుందాం. ఇలాంటి గొప్ప చట్టాన్ని లోక్సభలోనూ రాజ్యసభలోనూ కూడా ఆ చట్టాన్ని ఆమోదించి రాష్ట్రపతి చేత కూడా ఆమోదముద్ర వేయించుకుని చట్టంగా మారడానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, దీనిపై మీకు సందేహాలు కానీ అభిప్రాయాలు కానీ ఉంటే తప్పక తెలియజేయండి. స్వస్తి.